హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే మనము నిన్న తుగ్లక్ వంశం గురించి తెలుసుకున్నాం కదా, ఈరోజు సయ్యద్ వంశం గురించి తెలుసుకుందాం. ఈరోజు సయ్యద్ వంశం లోడీ వంశం రెండు కంప్లీట్ చేసేద్దామండి, ఎందుకంటే ఇవి చిన్న చిన్న వంశాలే. సో ఇంపార్టెంట్ ఎగ్జామ్ ఓరియంటెడ్లో అందుకే చేస్తున్నాను. సో ఫస్ట్ సయ్యద్ వంశం అండి, క్రీస్తు పద్నాలుగు వందల పద్నాలుగు నుంచి యాభై ఒకటి వరకు అండి. సో సయ్యద్ వంశం క్రీస్తు పద్నాలుగు వందల పద్నాలుగు నుంచి యాభై ఒకటి వరకు నాలుగు నలుగురు సుల్తాన్లు పాలించారు. వాళ్ళు ఎవరంటే ఖిజీర్ ఖాను, ముబారక్ షా, మహమ్మద్ షా, అల్లావుద్దీన్ ఆలం షా. ఓకేనా? సో ఫస్ట్ ఖిజీర్ ఖాన్ గురించి అయితే తెలుసుకుందామండి. ఇతని బిరుదులు రాయల్ ఈ అలా, మన్షద్ ఈ ఆలీ. ఇతను తైమూర్ ప్రతినిధిగా పాలించాడండి. నెక్స్ట్ ముబారక్ షా, ఇతని గురించి పెద్దగా ఏం లేదు మ్యాటరు. సో తెలియాలి అనేసి తెలుసుకోవాలనేసి నేను ఇతని గురించి చెప్పాను. ఓకేనా అండి. సో ఈ ఇతను ఈ వంశ స్థాపకుడు కాబట్టి తెలుసుకోండి చాలు, ఖిజీర్ ఖాను. ఓకేనా అండి. ముబారక్ షా అండి, ముబారక్ షా. ఓకేనా? ముబారక్ షా ఇతని ఆస్థాన కవి మయ్యా బిన్ అహ్మద్ సర్హింది అండి. ఇతని రచన తారీఖీ ముబారక్ షాహి. ఇతని సయ్యద్లో సమర్థుడండి ముబారక్ షా. ఇతని తరువాత మహమ్మద్ షా, ఇతని తరువాత అల్లావుద్దీన్ ఆలంషా వచ్చాడు. సో అల్లావుద్దీన్ ఆలంషా గురించి అయితే తెలుసుకుందాం. ఇతను సయ్యద్లలో చివరివాడండి అల్లా ఆలంషా. ఇతని కాలంలో లాహోర్ గవర్నర్గా బహ్లూల్ లోడి పరిపాలించేవాడండి. ఇతన్ని తొలగించి లోడి వంశాన్ని స్థాపించాడండి. ఎవడు స్థాపించాడు? బహ్లూల్ లోడి అండి. ఓకేనా? సో బహ్లూల్ లోడి లోడి వంశాన్ని స్థాపించారు కదండి. సో లోడి వంశం గురించి అయితే తెలుసుకుందాం. తుగ్లక్ ఢిల్లీ సుల్తాన్లో ఆఖరి వంశం అండి లోడి వంశము. సో లోడి వంశం గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. సో ఢిల్లీని పాలించిన చిట్ట చివరి ఐదవ రాజవంశం ఏదంటే లోడి వంశం అండి. ఢిల్లీని పాలించిన మొట్టమొదటి ఆఫ్ఘాన్ వంశం ఏదని కూడా అడుగుతారు, లోడి వంశం అండి. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. వీళ్ళు ఆఫ్ఘాన్ తెగకు చెందినవారు. సో వాళ్ళు ఎవరంటే బహ్లూల్ లోడి ఒకరు, సికిందర్ లోడి ఒకటి, ఇబ్రహీం, ఈ ముగ్గురు ఇంపార్టెంట్ ఎగ్జామ్ ఓరియంటెడ్లు. లోడి వంశం నుంచి బిట్స్ అడుగుతాడండి. సో అందుకే వీళ్ళ గురించి కూడా డెప్త్గా నేను మీకు చెప్తున్నాను. ఫస్ట్ బహ్లూల్ లోడి అండి, పద్నాలుగు వందల యాభై ఒకటి నుంచి పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది. ఓకేనా? ఇతను లోడి వంశ స్థాపకుడు అండి. బహ్లూల్ లోడి లోడి వంశ స్థాపకుడు. ఇతను ఢిల్లీని పాలించిన సుల్తాన్లందరిలోకెల్లా ఎక్కువ కాలం. ఇతను చూడండి, ఢిల్లీని పాలించిన సుల్తాన్లందరిలోనే కెల్లా ఎక్కువ కాలం ముప్పై తొమ్మిది సంవత్సరాలు పాలించాడు. ఢిల్లీ సుల్తాన్ అందరిలోనే ఎక్కువ కాలం Bahlul Lodi. Very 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 important. ఓకేనా? ఎక్కువ కాలం ఢిల్లీ సుల్తాన్ అందరిలోనే వెరీ ఇంపార్టెంట్ బిట్. ఇతను మస్నద్ విధానాన్ని ప్రవేశపెట్టాడు. మస్నద్, ఓకేనా? వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏ విధానము? మస్నద్. మస్నద్ విధానాన్ని ప్రవేశపెట్టిన ఢిల్లీ సుల్తాన్ బహ్లూల్ లోడి. మస్నద్ అనగా ఒక పెద్ద సింహాసనం అని అర్థం అండి. వెరీ ఇంపార్టెంట్, రాసుకోండి. ఇతని ఆస్థానంలో గల కవి అహ్మద్ యాద్గార్. ఇతని రచన ఏంటంటే తారీఖీ సుల్తాన్ అఫ్ఘాన్. ఓకేనా? ఇతను ఆస్థానంలో గల కవి అహ్మద్ యాద్గార్, గుర్తుపెట్టుకోండి. అతని రచన అతను. ఓకేనా? అతను ప్రవేశపెట్టిన మస్నద్ విధానము. అలాగే ఢిల్లీ సుల్తాన్ల కల్లా ఎక్కువ కాలం పరిపాలించిన సుల్తాన్ ఎవరంటే బహ్లూల్ లోడి. ఓకేనా? అలాగే లోడి వంశ స్థాపకుడు బహ్లూల్ లోడి గురించి ఇదేనండి. నెక్స్ట్ సికిందర్ లోడి పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది నుంచి పదిహేను వందల పదిహేడు వరకు పరిపాలించాడు. ఇతని అసలు పేరు నిజాం ఖాన్ లేదా నిజాం షా. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సికిందర్ లోడి అసలు పేరు నిజాం ఖాన్ లేదా నిజాం షా. ఇతను లోడి వంశంలో అతి గొప్పవాడండి. ఇతని గొప్పతనం ఏంటంటే ఇతను గొప్పవాడు, ఓకేనా. తర్వాత ఇతను మస్నద్ విధానం రద్దు చేశాడు. ఇతను పదిహేను వందల నాలుగులో యమునా నది ఒడ్డున ఆగ్రా పట్టణం నిర్మించాడు. ఇతను ఒక గొప్ప కవి, పర్షియా భాషలో కవితలు రాశాడు. ఇతని కలం పేరు గుల్రుక్ ఆఫ్ నాంద్ పుమే. ఇతని రచన గుత్తా కా. సికిందర్ ఉలేమాల ప్రభావంతో హిందూ విగ్రహాలను నాశనం చేసి వారిపై జిజియా పన్ను విధించాడండి ఇతను, ఓకేనా. ఇతను భూమి కొలతలతో భూమి కొలతలలో గజ్ ఈ సికిందర్ అనే విధాన విధానాన్ని ప్రవేశపెట్టాడు. ఇతని సమకాలీన కవి కబీర్ అండి. ఇతని ఆస్థాన కవి మియాన్ బువా. ఇతని రచన తిబ్బి సికిందర్ అండి, పర్షియన్ వైద్య గ్రంథం అనమాట ఇది. అలాగే ఇతని కాలంలో వాస్కోడిగామ క్రీస్తుశకం పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో కేరళలోని కాలికట్టుకు చేరాడు. వెరీ ఇంపార్టెంట్. ఎవరి కాలంలో వచ్చాడంటే ఇతని కాలంలోనే కేరళలో చేరాడు అనమాట వాస్కోడిగామ. నెక్స్ట్ ఇబ్రహీం లోడి అండి. ఇతను లోడి వంశంలో చివరివాడు. ఇతని ఆస్థాన కవులు ఎవరంటే కాజీ సిహాబుద్దీన్, మోఘిన్ హన్సాలి. సో కాజీ సిహాబుద్దీన్ రచనలు ఏంటంటే హవస్యి కఫియా ఇర్ ఇర్షబ్, బద్ ఉల్ బియాన్, ఓకేనా. ఇతని సమకాలీన రాజు రాణా సంగ్రామ్ సింగ్ అండి. ఇతని చేతిలో ఇబ్రహీం లోడి ఓడిపోయాడు. ఇతని కాలంలో పంజాబ్ గవర్నర్ ఎవరంటే దౌలత్ ఖాన్ లోడి అండి. పన్నెండు నాలుగు పదిహేను వందల ఇరవై ఆరులో బాబరు మొదటి పానిపట్టు యుద్ధంతో ఇబ్రహీం లోడిని ఓడించి మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించాడండి. సో ఇతని మరణంతో సుల్తాన్ల పాలన ముగిసి మొఘల్ వంశ పాలన ప్రారంభమైందండి.